రమ్మ రమ్మను రా, నిలబడుకోమ్మ. చెప్పమ్మా, ఏంటి నీ సమస్య, మీ కుటుంబ వివరాలు మాట్లాడమ్మా.
చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు. సార్, నా పేరు దీవెన. నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నా బ్రాంచ్ వచ్చి BA, Sai Parameshwara degree college చదువుతున్నాను. నా తండ్రి పేరు భాస్కర్, నా తల్లి పేరు శైలజ, నా తమ్ముని పేరు ప్రశాంత్ కుమార్. తమ్ముడు లేడు, చనిపోయాడు 2016లో. నాన్నకి 2 ఆపరేషన్లు, అమ్మకి చెవుడు.
చెప్పమ్మా, ధైర్యంగా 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 చెల్లమ్మ, ధైర్యంగా.
నాన్నకు 2 ఆపరేషన్లు. నాన్నకు ఆపరేషన్ అయినా కూడా నన్ను చదివిస్తున్నాడు. డిగ్రీ సెకండ్ ఇయర్ వరకు చదివిస్తున్నాను. నన్ను మాకు సహాయపడాలని నేను కోరుకుంటున్నాను సార్. నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. తమ్ముని కోల్పోయినాము. నాన్నకు 5-6 లక్షలు అయిపోయినాయి.
మీ నాన్న ఎక్కడున్నాడమ్మా? ఆయన రా.
అమ్మకి చెవుడు సార్.
మీ అమ్మమ్మ
అమ్మ
రండి.
మాకు సాయం చేయాలని నేను కోరుకుంటున్నాను సార్.
లేమ్మా, ఇట్లా నిలబడుకో. ఇప్పుడు ఏమన్నా భూములు ఏమన్నా ఉన్నాయమ్మా?
లేవు సార్.
ఓకే, అమ్మ నాన్న నువ్వు ఒకటి ముగ్గురు ఉన్నారు.
నాన్న చేస్తేనే మేము బతకాలి సార్.
ఏం పని చేస్తాడమ్మా?
మా Painter sir, పెయింటర్.
ఏమ్మా?
ఒకరోజు పని ఉంటే వారం వరకు పని ఉండదు.
పెయింటర్. యా. ఇప్పుడు మీరు బ్రదర్ మీరు చెప్పండి, మీరు చెప్పండి, పట్టుకోమన్నారు.
సార్ అందరికీ నమస్కారం. నా అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి. నాకు ఒక కలెక్టర్ గారు ఫోన్ చేసి ఈ కుటుంబాన్ని పరిచయం చేశారండి. నిన్న నేను వెళ్ళి మాట్లాడాను వాళ్ళందరితో కూడాను. ఆ అమ్మాయి డిగ్రీ చదువుకుని ఎస్ఐ కావాలన్న ఒక లక్ష్యం ఉంది.
ఎస్ఐ కావాలని కోరుకుంటున్నాను
తర్వాత వాళ్ళ ఫాదర్కి జీవనోపాధి కోసం ఒక ఆటో తీసుకోవాలని చెప్పి చెప్తున్నారు. సో తప్పకుండా మేము వారికి కావాల్సిన ఆటోకి కావాల్సిన సాయం కానివ్వండి, లేకపోతే అమ్మాయికి ఈ రోజు కాదు, సెకండ్ ఇయర్ కాదు, కంటిన్యూస్గా చేస్తాం sir. But I'm very sure sir, this program is going to become very successful. Last time చేశారు, మళ్ళీ కూడా అవుతుందని ఆశిస్తున్నాను. ఈ అమ్మాయి పేరు నాకు పంపించినప్పుడు దీవెన తక్కలన్నారు. అది చంద్రబాబు గారి దీవెనమ్మ, మేమందరం మీ వెనకలున్నాం. Thank you.
Thank you, thank you.
sir. Sir, నాకు చిన్న కోరిక. నేను ఎస్ఐ కావాలని కోరుకుంటున్నాను. నేను ఎస్ఐ అయ్యేంత వరకు నా ఎడ్యుకేషన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. నేను ఇలా మార్గదర్శి అయ్యి నేను ఒక 10 కుటుంబాలకి మేలు చేయాలని నేను హామీ ఇస్తున్నాను సార్. ఖచ్చితంగా నేను ఖచ్చితంగా ఎస్ఐ కావాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ నేను కూడా సేవ చేయాలని కోరుకుంటున్నాను సార్.
తప్పకుండా అమ్మా, నీ సంకల్పం నెరవేరుతుంది. గట్టిగా కష్టపడు.
ఆయన అండగా ఉంటాడు. ఏం కావాలో చేసే బాధ్యత మాది. పైకొచ్చే కార్యక్రమానికి చక్కగా కష్టపడు. నువ్వు అవుతావు, తప్పకుండా అవుతావు. I wish all the best. Good luck అమ్మ దీవెన. Thank you Deevena, thank you. ఒక పాప సంకల్పం దీవెన. ఆ అమ్మాయి సంకల్పం ఎస్ఐ కావాలి. తండ్రిని చూస్తే పెయింటర్, ఇబ్బందులు చాలా ఉన్నాయి. తల్లిని చూస్తే ఆవిడికి వినపడదు. అలాంటి సమస్యలుంటే ఈ సంకల్పం నెరవేరుతుందా లేదా అని ఆలోచించినప్పుడు ఇప్పుడు మనోహర్ రెడ్డి గారు ముందుకొచ్చి తప్పకుండా సహకరించే బాధ్యత నాదని మార్గదర్శిగా ముందుకొచ్చారు. వారిని అభినందిస్తున్నా. ఇప్పుడు దీవెన బాధ్యత డెఫినెట్గా ఒక రోజున ఆవిడ ఎస్ఐ మళ్ళా నా దగ్గర పనిచేయాలని నేను కోరుకుంటున్నా. సీఎం ఆఫీసులో పనిచేయాలి. అలాంటి సంకల్పంతో దృఢమైన నిశ్చయంతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.